తాతయ్య, తాతయ్య. ఒకసారి నోరు చెప్పండి.
Antang mista le madam. Anggo.
వద్దు.
మరి ఏం తింటారు అన్నం వద్దంటే? ఏం తినకపోతే నీరసం వస్తుంది. నాలుగంటే నాలుగు, ఎక్కువ పెట్టను, నాలుగే. రేగుడు తింటారా? భోజనం చేయరు కానీ రేగుడియాలు వస్తే మంచిగా తింటున్నారు. తాతయ్య. ఓకుతున్నాడండి. అయ్యో.
ఏం పేరు నా పేరు?
ఆ?
నా పేరు చెప్పు. నా పేరు.
పేరని చెప్పు. పేరు తెలుసు కదా, చెప్పు. పేరు తెలుసు కదా నాన్న బాబు, చెప్పు. ఏం పేరు చెప్పు. కూర్చున్నాడు మరి ఏటో.
మనుషులు కూడా.
మాటలు వస్తుందని తెలిసేమో. హలో. ఒరేయ్, ఇక్కడికి వచ్చాం. పేరో ఊరో చెప్పు. చెప్పు. ఏం పేరు చెప్పు. నిద్రలే పేరని చెప్పు.
నా పేరేం పేరు?
పేరని చెప్పు నాన్న బాబు.
బావా.
పేరు, పేరు. పేరు, పేరు, పేరు. పేరు అని చెప్పు.
బండి కూడా జమీందారులా అలా చేయాలి.
అక్కడ కాదు, ఇక్కడ చూడు. ఎవడో కూర్చున్నాడు మరి ఏటో.
వేసుకో మరి.
ఇది ఒకటే ఇంకా. అయిపోయి.
భోజనం తింటావా? రేగొడియం? ఆ? రేగొడియం తింటావా? గొడియం. రేగొడియం.
వద్దు.
Toidan napi nyawa.
రేగుడియాలు తింటున్నాడంట. నోటికి అయ్యే బా నాకు ఎట్టోటి ఒకటి బియ్యి, ఒకటి బియ్యి. ముందు ఇస్తాడే చూస్తున్నారా? నువ్వు తిను.
తింటానులే, నువ్వు తిను. దారమని.
మనీ ఇదిగో. మాట్లాడు. మొత్తం ఏమీ లేదు.
భోజనం చేయరు కానీ రేగడియాలు ఇస్తే బాగానే తింటారు.